సాధించి ఏదో రెండు మాటలు మీకు చెప్పేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీరందరూ కొంచెం నాకు పర్మిషన్ ఇస్తే నేను బయలుదేరాలి. ఎందుకంటే 3 రోజులుగా కొవ్వూరులో శతావధానం జరుగుతోంది. అందులో నేను కూడా ఒక సభ్యుణ్ణి. ఇప్పుడు 5 గంటలకు విజయోత్సవ సభ జరుగుతుంది. ఆ సభకు తప్పనిసరిగా మీరు రావాలని అవధాని గారు కూడా చెప్పారు. నాకు సమస్యాంశం ఇచ్చారు. అందులో సమస్యాంశం ఎంత గొప్పదంటే, 2000 సంవత్సరంలో కడిమళ్ళ వరప్రసాద్ గారు నరసాపురంలో అవధానం జరిగితే నేను వెళ్తే అక్కడ దాశరథి కాడు రాముడు ధనుజసుతుడు సమస్య ఇచ్చాను. రాముడు దశరథుని కుమారుడు కాదు, మరి ఎవరు? ధనుజసుతుడు, రాక్షసుని కుమారుడు. అది సమస్య. అంటే దాశరథి కాడు రాముడి దగ్గర కామా పెట్టి ధనుజసుతుడు అన్నాను. అప్పుడు అవధాని గారు ఎంత అద్భుతంగా పూరించాడంటే, సత్యవాక్ పరిపాలనవు వ్రతోత్సాహ గరిమ రాజ్యమును వీడిపోయే అరణ్యములకు అందుచేతనే దైవతంబయ్యనయ్యతాశరథి. ఆ కామ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఆయన. కాడు రాముడు ధనుజసుతుడు. చూసారా, ఒక్క కామ ఒక చోట నుంచి తీసుకొచ్చి ఒక చోటకు పెట్టేటప్పటికి ఎంత అర్థం మారిపోయిందో. తెలుగు ఇంత గమ్మత్తుగా ఉంటుంది. కాబట్టి ఈ తెలుగు బోధించేటువంటి ఉపాధ్యాయులు కూడా అందులో ఎంతో కొంత ప్రావీణ్యం సంపాదిస్తే ఆ తెలుగులో ఉండేటువంటి మాధుర్యం పిల్లలకు తెలుస్తుంది. పంచదార కన్న పాయసాన్నము కన్న తేనె కన్న తీపి తెలుగు భాష. అటువంటి భాషని మనం ఏం చేస్తున్నామంటే, ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అంటే, ఈవేళ దేశ భాషలందు తెలుగు లెస్సు కింద చేశారు మనవాళ్ళు.
లెస్సు.
కాబట్టి అటువంటిది కాకుండా చక్కగా మీ మీ పిల్లల్ని ఇంటి దగ్గర మమ్మీ డాడీ అనేటువంటి పదాలు కాకుండా అమ్మ నాన్న అనేటువంటి పదాలతో నేర్పిస్తూ చక్కగా తెలుగు భాషని చక్కగా వ్యాప్తిలోకి చెందడానికి మీ వంతు కృషి మీరు చేయండి. మీ అందరికీ కూడా నమస్సుమాంజలి.